లక్షల ప్రాంతాలకు చెందినటువంటి వివిధ అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులకు, మాజీ ప్రతినిధులకు, మిగతా అన్ని పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు పేరు పేరున ఈ సందర్భంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏదైతే రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి నష్టాలపై ఆ పోరాటాలు ఉద్దేశించి ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, ప్రతిపక్షాలే కావచ్చు, మరి అందరి సహకారంతో ఈ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కొరకు ఒక సువర్ణ అవకాశం బలహీన వర్గాలకు వచ్చిన సందర్భంలో మరి దాన్ని సాంకేతికంగా దాని పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు, కానీ రాష్ట్ర శాసనసభలో మరి యొక్క బీసీ రిజర్వేషన్ గురించి శాసనసభలో తీర్మానం చేసి దానికి జీవో తీసి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే అని చెప్పి ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు దాన్ని సమర్థిస్తూ ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఎల్లుండి తేదీ పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ మహానగరంతో పాటు గ్రామీణ ప్రాంతం దాకా బంద్ తలపెట్టినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు ఏకమై మరి సుల్తానాబాద్ పాత తాలూకా కేంద్రం ఇది, పూర్వం నియోజకవర్గ కేంద్రం. అటువంటి ఈ ప్రాంతంలో తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఇక్కడి నుంచి కూడా పూర్తి స్థాయి మద్దతు తెలపాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఈనాడు పత్రికా విలేకరుల సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం మరోసారి తెలుపుకుంటూ, తప్పకుండా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కొరకు ఏదైతే జీవో తీసిందో ఆ జీవోని ఇప్పుడే అటువంటి మరి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ కూడా ములుగు రంజన గౌడ్ చూపెడతాడు. సుప్రీంకోర్టులో కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర మరి హైకోర్టు కొట్టివేసిందో, స్టే విధించిందో, మరి దాన్ని సవాల్ చేస్తూ మరి ఏదైతే సుప్రీంకోర్టులో అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వేసినటువంటి పిటిషన్ కూడా ఇప్పుడే కొట్టివేసారు అని చెప్పి తెలిసింది. మీ యొక్క రాష్ట్ర స్థాయిలో తేల్చుకోవాలని చెప్పి సూచన చేసిందని తెలుస్తూ ఉన్నది. మరి అది నిజంగా కూడా మరోసారి అది మనందరికీ కూడా కొంత విచారకరం, బాధాకరమే.
కానీ దీన్ని మరి తప్పకుండా ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రత్యేక రాష్ట్ర సాధన కొరకు మరి కులాలకు అతీతంగా, మతాల మతాలకు అతీతంగా మరి విద్యార్థుల నుంచి మొదలుకుంటే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సోషల్ మీడియాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సహకార సంఘాలు, సబ్బండ వర్ణాలు ఆనాడు మిలియన్ మార్చే కావచ్చు, రాస్తారోకోలే కావచ్చు, ధర్నాలే కావచ్చు, మరి ఎవరికి వారు, ఏ కులంకు ఆ కులం వారు, మేము గొప్ప మేము గొప్ప అని కాకుండా ఇది మా పోరాటం, ఈ యొక్క స్వరాష్ట్ర సాధన మా అందరికి అవసరమైనటువంటి ఒక భావనతోటి ఆనాడు మరి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి ఉవ్వెత్తిన ఎగిసిపడినటువంటి తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయితే సబ్బండ వర్ణాలు పాల్గొన్నారో, ఇలా బలుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కొరకు మరోసారి ఒక అవకాశం ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ అనుకుంటా ఉన్నారు. ఏదైతే ఒక అవకాశం వచ్చింది ఇవాళ మరి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి దీనికి మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భంలో మరి నిజంగా కూడా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయం మరి యాభై ఐదు, యాభై ఆరు, అరవై శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతూ కేవలం తొమ్మిది పది శాతం లేని అగ్రవర్ణాలకు అన్ని రంగాల లోపల ఇలా రాజకీయ, ఆర్థిక, సామాజికంగా, ఉద్యోగ అన్ని రంగాల్లో కూడా ఈ జాతి ఈ యొక్క ఈ యొక్క అగ్రవర్ణాలే మరి పెత్తందారు చేసుకుంటూ గత పూర్వం నుంచి కూడా ఈ యొక్క శాసనసభ చట్టం ఏర్పడ్డప్పటి నుంచి కూడా రెడ్లు రావులే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ మనకు సంబంధించినటువంటి అనేక హక్కులు కాలరాసినటువంటి సందర్భాలు మనం అందరం చూసినాం. మరి దానికి ఇవాళ ఒక అవకాశం వచ్చింది. బడుగు బలహీన వర్గాలు ఏకమై మరి పార్టీలకు అతీతంగా కులానికి ఒక సీటు, బీసీలకే ఓట్లు అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ ముందుకు బీసీలందరూ వెళ్ళిర్రు అనేటువంటి అవకాశం కనబడతా ఉన్నది. రాబోయే కాలంలో ఇవాళ మండల స్థాయిలో పెట్టాం, రేపు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరి పద్దెనిమిది తారీఖు నాడు జరిగేటువంటి ఏదైతే ఆ యొక్క బంధు మరి సంపూర్ణంగా మిలియన్ మిలియన్ మార్చ్ లాగా జరిగి ఏదైతే మరి హైదరాబాదు పూర్తి స్థాయిలో స్తంభింపజేసి గ్రామీణ ప్రాంతాలు, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా స్తంభింపజేస్తే రాబోయే కాలంలో తప్పకుండా అన్ని కులాలకు ఇప్పటి వరకు శాసన చట్ట సభల్లో ఏనాడు కూడా చిన్న మరి ఈ ఈ వంద సంవత్సరాల్లో కూడా మరి వారికి స్థానం లేనటువంటి అనేక కులాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈనాడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కులానికి సీటు, మరి బీసీలకు ఏ ఓటు అటువంటి ఒక నినాదంతో ముందుకెళ్ళినటువంటి ఇది తప్పకుండా తెలంగాణ స్వరాష్ట్రాన్ని సాధించుకున్న మాదిరిగానే తప్పకుండా బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో తప్పకుండా అధికారం చల అధికారం పీఠానికి వస్తా ఉన్నారు. రెడ్లు రావులే ఏలిన ఈ రాష్ట్రంలో తప్పకుండా ఇలా ఉత్తర భారతదేశం లోపల యాదవులు, అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఉన్నత కులాలను కాదని అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, యాదవులు, మరి అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు రాష్ట్రాలు రాష్ట్రాలు వెళ్తున్న పరిస్థితి. కానీ దక్షిణ భారతదేశంలో ఈ అవకాశం ఇప్పటివరకు రాలేదు. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం వచ్చింది. తప్పకుండా ఇలా ఇక్కడ ఉన్నటువంటి వందలాది బీసీ కులాలందరూ ఏకమై దానికి తోడుగా మరి నిన్నటికి నిన్ననే మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్ఎస్, ఎంఆర్పిఎస్ ఈ రాష్ట్రంలో మంచి జనాభా కలిగినటువంటి మరి వాళ్ళ యొక్క హక్కుల సాధన సాధించుకున్నటువంటి ఒక మహానాయకుడు కూడా పిలుపునిచ్చిండు. మరి ఎస్సీ ఎస్టీలు కూడా ఈ యొక్క మద్దతుకు పూర్తి స్థాయిలో మేము భాగస్వాములం అవుతామని చెప్పి ప్రకటించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ తప్పకుండా పద్దెనిమిది తారీఖు నాడు మనకున్నటువంటి స్థాయిలో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయడం కొరకు అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చారు, అందరు పెద్దలందరూ వచ్చారు, మాజీ ప్రజాప్రతినిధులు, అన్ని కుల సంఘాల నాయకులు వచ్చారు. కాబట్టి మరి తప్పకుండా ఇది దీనికి ఎవరో పెద్దరికం వహిస్తారు, ఎవరో నాయకులు అనేటువంటి భావం లేకుండా ఆనాడు మరి పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి రాష్ట్రం సాధించుకున్నాడు. ఎవరు కూడా మనం పెద్దరికాలకు పోలేదు. మరి మన రాష్ట్రం మనకు కావాలంటే పోరాటం చేసినాం. ఇవాళ కూడా బీసీలకు మరి స్వరాష్ట్రం, స్వరాష్ట్ర అధికారం కావాలి, బీసీలకు తప్పకుండా అధికారం కావాలి, బీసీలు ఈ రాష్ట్రాన్ని ఏలాలనేటువంటి భావనతో వచ్చినటువంటి అన్ని సంఘాల నాయకులకు పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా పద్దెనిమిది తారీఖు నాడు జరిగేటువంటి సమావేశాన్ని మాత్రం ఆ యొక్క బంద్ను పూర్తి స్థాయిలో బంద్ పాటించే విధంగా అందరూ రోడ్ల మీదకి రావాలని చెప్పి కూడా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.